Hello everyone, welcome to Asha's Kitchen. ఈరోజు నేను మీకు చెప్పబోయే recipe uggani Rayalaseema special breakfast. దీన్ని రాయలసీమలో రాయలసీమ బిర్యానీ అని కూడా పిలుస్తారండి. ప్రతి ఇంట్లో ఇష్టంగా తింటారు దీన్ని. మీరు కూడా నా స్టైల్లో చేసుకొని ఒకసారి రుచి చూడండి. ముందుగా ఉగ్గానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బొరుగులు, వీటిని మరమరాలని కూడా పిలుస్తారు. 2 ఆనియన్స్, 2 టమోటాలు, పచ్చిమిర్చి, చిన్న నిమ్మకాయ. ఇది ఆప్షనల్ అండి, మన ఇష్టం. పసుపు, ఉప్పు. ఇది ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు మొత్తం ఇలా కలిపి పెట్టుకున్నానండి. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది. మనం విడివిడిగా వేసుకుంటే టైం అవుతుందని మార్నింగ్ లంచ్ బాక్స్లో ఇలా అన్నీ కలిపి పెట్టుకుంటానండి ఒకేసారి, నేను ఈజీ అవుతుందని. కొత్తిమీర, కరివేపాకు. పుట్నాలని చివరిగా మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఉగ్గాని ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా బొరుగుల్ని ఇలా నానబెట్టుకోవాలి. 15 మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత ఇలా వాటర్ గట్టిగా పిండేసుకొని వేరే బౌల్లో తీసుకోవాలి. ఇలా నీట్గా పిండుకోవాలి, మొత్తం గట్టిగా పిండేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత నానబెట్టుకున్న బొరుగుల్ని ఇలా వేరే బౌల్లోన గట్టిగా పిండుకొని తీసేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని చిన్నగా తరుక్కోవాలి. టమోటాలు కూడా ఇలా చిన్నగా తరుక్కొని, పచ్చిమిర్చి ఇలా చిన్నగా తరుక్కొని, కొత్తిమీర, పుట్నాల పప్పుని ఇలా మిక్సీలో వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. రండి ఉగ్గాని తయారు చేసుకుందాం. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు కలిపి పెట్టుకున్నాం కదండి, పోపు గింజలు వేసుకుంటున్నాను. కరివేపాకు, ఇప్పుడు పచ్చిమిర్చిని మిక్సీలో వేసి కూడా పేస్ట్ లాగా కూడా వేసుకుంటారు. టమాటా, ఇలా టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ మెత్తబడేంత వరకు కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ సరిపడినంత వేసుకోండి. క్వాంటిటీని బట్టి మనం, అంటే ఉగ్గాని చేసుకునే క్వాంటిటీని బట్టి మనం ఇంగ్రీడియంట్స్ని కొంచెం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇలా వాటర్ మొత్తం పోయేంత వరకు కలుపుతుండాలి. ఇప్పుడు మెత్తబడింది. పసుపు వేసుకుంటున్నాను. పసుపు ముందుగా వేస్తే కలర్ కొంచెం బ్లాక్ అవుతుంది, చివరిగా పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా వాటర్ పోయేంత వరకు, బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. చివరిగా కొంచెం కొత్తిమీర. ఇలా ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బొరుగుల్లో కలుపుకోవాలి. 15 మినిట్స్ బొరుగులు నానబెట్టుకున్నాం కదా, పక్కకు తీసి పెట్టుకుంటే ఇలా అవుతాయి. ఇప్పుడు ఈ ప్రిపేర్ చేసుకున్న ఈ కర్రీని ఇందులో కలుపుకోవాలి. బొరుగులు అన్నిటికీ పట్టేలాగా ఇలా నీట్గా కలుపుకోవాలి. ఉగ్గాని మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. దీని కాంబినేషన్తో బజ్జీలు తింటే చాలా బాగుంటుంది. బజ్జీ లేకపోయినా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేంత వరకు నీట్గా కలుపుకోవాలి. కర్రీ మొత్తం బొరుగులకి బాగా పట్టేసిందండి. ఇలా సాల్ట్ చూసుకొని వేసుకోండి.
చివరిగా ఇలా పుట్నాల పొడి చల్లుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. సాల్ట్ చూసుకోండి, నాకు సరిపోయింది సాల్ట్. చూసారు కదండి ఉగ్గాని ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూపించాను. మీరు కూడా మీ బ్రేక్ఫాస్ట్లో ఈ ఉగ్గాని యాడ్ చేసుకోండి, తిని రుచి చూసి చెప్పండి. ఇది రాయలసీమ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఉగ్గాని. దీని కాంబినేషన్లో బజ్జీ టేస్ట్ చాలా అదుర్స్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.